మేదరమెట్ల Siddham సభ విజయవంతం కావడంతో Chandrababu కి గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఎక్కువైంది అన్నారు మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి. సభకి ప్రజలు వచ్చినట్లు గ్రాఫిక్స్ తో మాయ చేశారని ఆరోపిస్తున్నారని మండిపడ్డారు. గ్రాఫిక్స్ కి ఆద్యుడు Chandrababu అన్నారు కాకాని. రాజధానిని గ్రాఫిక్స్ లో చూపించి ప్రజలను తప్పుద్రోవ పట్టించారని చెప్పారు. ఆయనలా అందరూ గ్రాఫిక్సే చూపిస్తారనుకోవడం సరికాదన్నారు కాకాని.
బ్రహ్మాండంగా సభ జరిగింది, జనం బ్రహ్మాండంగా హాజరయ్యారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి Chandrababu నాయుడికి కన్ను కుట్టింది. ఇది Chandrababu నాయుడికి ఎప్పుడూ పాపం గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉంది. ఏది జగన్మోహన్ రెడ్డి గారి సభ జరిగినా వెంటనే కడుపు మంట ప్రారంభమవుతుంది. దాన్ని ఆ మంటకు ఉపశమనం ఏంటంటే, ఆ మందు ఏంటంటే సరిగ్గా జరగలేదనేటువంటిది రాయించి చూపించి పోస్టింగ్లు చేయించి సంతృప్తిపడి పనుకొని నిద్రపోయేటువంటిది అలవాటు. ఈరోజు నేను అడుగుతున్నా, అసలు ఈ రాష్ట్రంలో గ్రాఫిక్స్ అనేటువంటి దానికి పేటెంట్ ఎవరికి ఉంది? ఎవరు దాన్ని ప్రమోట్ చేసింది? Chandrababu. నీకున్నటువంటి ఆలోచన, నీ సంకుచిత మనస్తత్వం Chandrababuది. గ్రాఫిక్స్లో చూపించుకొని మురిసిపోవడం, ప్రజలకు గ్రాఫిక్స్లో చూపించి ఆశ పెట్టి ఇదిగో ఈ ఆశలన్నీ తీర్చానని చెప్పి మాట్లాడడం, అటువంటి నీచమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి నువ్వు ప్రతి ఒక్కరూ నీలాగా వ్యవహరిస్తారు అనుకుంటే పొరపాటు కదా.